మిర్చికి నల్లి తెగులు దెబ్బ అంటూ బాపట్ల జిల్లాలో ఆంధ్రజ్యోతి జిల్లా పేజీలో బల్లికురవ డేట్ లైన్లో ఒక వార్త వచ్చింది. ఈ వార్తకు జతగా నాలుగు ఫోటోలు పెట్టారు. అందులో చెన్నుపల్లిలో నల్లి దెబ్బకి ఎదుగుదల లేని మిర్చి అని చెప్పి ఆ ఫోటో క్లియర్గా వేశాడు. తెగులుతో ఎదుగుదల లేకుండా వచ్చిన కాయలు అని ఇంకో ఫోటో వేశాడు. కొప్పెరపాడు పాలెంలో పిచికారీ చేస్తున్న రైతులు, ఎర్రగా వచ్చి ఎదుగుదల లేని తోట అని చెప్పి ఇంకో ఫోటో వేశారు. పలు గ్రామాల్లో ఎదుగుదల లేకుండా ఎర్రగా వస్తున్న మొక్కలు, ఎన్ని మందులు వాడినా అదుపులోకి రాని వైనం, ఆందోళనలో రైతులు. బల్లికురవ, డిసెంబర్ పదకొండు, ఆంధ్రజ్యోతి. మండలంలోని పలు గ్రామాల్లో రైతులు సాగు చేసిన మిర్చి పైరుకు నల్లి తెగులు వ్యాప్తి చెందడంతో పంట కోతకు రాకుండానే ఎండిపోతుంది. నాలుగేళ్ల నుంచి వరుసగా పెద్ద ఎత్తున ఈ నల్లి తెగులు వ్యాపించి ఇబ్బంది పెట్టింది. ఈ ఏడాది కూడా అలాగే చేస్తుంది. లక్షల పెట్టుబడులు పెట్టి పంట సాగు చేసిన దిగుబడులు వచ్చే సమయానికి తెగులు వచ్చిందని కాయలు కాయకుండానే మొక్కలు ఎర్రబారుతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని రకాల పురుగు మందులు వాడినా ఫలితం లేకపోయిందని చెబుతున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో మిర్చి కాయలు కోతలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ తరుణంలో ఎర్ర నల్లి తెగులు రోజు రోజుకి వ్యాప్తి చెందుతుంది. మిర్చి మొక్క అడుగు భాగం నుండి ఎర్రగా వచ్చి ఎదుగుదల లేకుండా నిట్ట నిలువునా ఎండుతున్నాయి. వీటిని చూసిన రైతులు కొందరు పంట బెట్టకు వచ్చిందని నీటిని పెడుతున్నారు. మిర్చి మాత్రం పైరు ఎర్రగా వస్తుంది. రైతులు తెగులు ఉందని తెలిసి లక్షలు వెచ్చించి పలు రకాల పురుగు మందులను వాడుతున్నారు. ముందుగా తెగులు గుర్తించిన రైతు గుర్తించి మందులు వాడిన రైతుల పంట కొంతవరకు పర్వాలేదనిపిస్తుంది. మందుల వాడకం ఆలస్యం చేసిన రైతులు పూర్తిగా నష్టపోతున్నారు. కొందరు రైతులు తెగులు వచ్చిన పంట కాయలు కోయకుండా వదిలేస్తున్నారు. వచ్చిన కాడికి దిగుబడులు వస్తే పండుకాయలు కోసేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. ఏటా ఎర్రనల్లి తెగులు కొంప ముంచుతున్నదని రైతులు లబోదిబో అంటున్నారు. ఇప్పటికే ఎకరాకు అరవై వేలకు పైగా పెట్టుబడులు పెట్టామని, తెగులు వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని చెప్పి వారు అంటున్నారు. తెగుళ్లతో పైరును తీసివేసేందుకు కొందరు సిద్ధమవుతున్నారు. కొందరు రైతులు మాత్రం పురుగు మందులు వాడి కాపాడుకోవాలనే పట్టుదలతో ముందుకెళ్తున్నారు. అధికారులు వెంటనే గ్రామాలలో సాగులో ఉన్న మిర్చిని పరిశీలించి నల్లి తెగులు అదుపులోకి తీసుకువచ్చేలాగా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.